Welcome to News Watch రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు తిట్టడం పద్దతి కాదని అధికారం పోయిన తర్వాత టీఆర్ఎస్ నాయకులు కుక్కలా తిరుగుతున్నారని కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి మండిపడ్డారు సిరిసిల్ల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో కెకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కేటీఆర్ తనకు అనుకూలంగా ఉండే అధికారులను మాత్రమే కొనసాగించేలా చూస్తున్నాడని ఇక నుంచి అటువంటి అధికారుల ఆటలు సాగవని రాజ్యాంగబద్ధంగా పనిచేసే అధికారులు మాత్రమే కొనసాగుతారని ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమే దీక్ష దివాస్ చేస్తున్నాడని గతంలో రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం పనిచేస్తే ఆయనకు రాజకీయంగా అణగదొక్కారని తెలిపారు ఏదైతే తెలంగాణ ప్రజలు ఒక సులక్షణమైన విలక్షణమైన తీర్పు ఇచ్చిందో అప్పటి నుంచి కొంత మందికి మనరు వరకు కూడా అధికారాన్ని ఆటగా తమ దోపిడికి అడ్డుకట్ట లేకుండా కొంతమంది తానా అధికారులుగా వేసుకొని ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అరాచకమైన పరిపాలన కొనసాగించింది ఒక నియంతృత్వ పొగడులతో పరిపాలన కొనసాగించింది మీరు కూడా చూసిం ఆ రోజుల్లో వీరి దగ్గర అసలు ఏ అధికారి కూడా నోరెత్తిన పాపాన పోలేదు ఏ నాయకుడు కూడా నోరెత్తిన పాపాన పోలేదు కేవలం బానిసల్లాగా బతుకునిచ్చింది వాళ్ళ కొంతమంది దగ్గర కొంతమంది అధికారులు కేసీఆర్ గారి కాలు పట్టుకున్నారు అధికారంలో ఉండి అధికార కార్యాలయంలో ఉండి కాళ్ళు పట్టుకోవడం అంటే నిజంగా కూడా ఆత్మవంచన చేసుకున్నట్టే ఇవాళ పెద్ద మనిషిగా గౌరవం ఇస్తే ఎవరమైనా పట్టించుకో కొంతమంది ఇక్కడ అవాకులు చివాకులు పేల్చిన నాయకుని చెల్లె దగ్గర కూర్చొని మొక్కల దగ్గర కూర్చున్నారు మోకరి కొంతమంది ఈ మహా ప్రభుత్వంతో ఈరోజు కూడా అధికారంలో ఉన్న చాలా మంది అధికారులు ఇవాళ ఈయనని పట్టుకొని ఇలా చెట్టపటాలు వేసుకొని తిరిగిన వైరాన్ని కూడా అనేకమైన పత్రికలు వార్తా సంస్థలన్నీ కూడా పుంకాను పుంకలుగా రాసినాయి ఇవాళ ఇవాళ అధికారులను ఒక ఇంటి వెట్టి చాకరి వాళ్ళగా చూసిన ఘనత ఆ ప్రభుత్వానికి ఆ నాయకులకు ఉండేది కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను కూడా స్వేచ్ఛనిచ్చి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలి ప్రజలు ప్రజాస్వామిక వాతావరణంలో బతకాలి కాబట్టి ఆ యొక్క స్వేచ్ఛను అధికారులకు అధికారులకు ఇవ్వడం జరిగింది ఆయన ప్రా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించినప్పుడు ఈ ప్రాంతంలో పనిచేసిన అధికారులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులకు ఎవరు కూడా కనీసం ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన పాపాన పోలేదు స్వయంగా నేనే చెప్తున్నా స్వయంగా నేనే చెప్తున్నా ఈ ప్రాంతంలో పోటీ చేసిన అభ్యర్థిగా మా ఫోన్లు కూడా ఎత్తిన పాపాన పోలేదు ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి ఈ ప్రాంతానికి కలెక్టర్ గా వచ్చిన తర్వాత ప్రజాస్వామిక విలువలను కాపాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తెల్లారు లేవగానే ప్రజల అవసరాలకు ఏ వ్యక్తిచ్చినా ప్రజల యొక్క విన్నపాలను స్వీకరిస్తూ గత ప్రభుత్వంలో చేసిన మోసాలను ఒక్కొక్క దాన్ని బయటకు తీస్తూ పోతుంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తికి ఇవాళ పీఠాలు కదిలినట్టు అయింది ఇవాళ వాళ్ళ దోపిడికి అడ్డుకట్ట వేస్తూ ఆయన దండుపాల్యం బాల్చే ఏదైతే ఉందో అలీబాబా నలభై దొంగల మూటాకు ఈ అధినాయకుణ్ణి ఆయన అనుచరులందరు కూడా ఒక్కొక్క భూభోగాత బయటకు వస్తుంటే మాఫియాలన్నీ కూడా బయటకు వస్తుంటే ఇవాళ ఆయన ఆ కాళ్ళ కింద భూమిని కదలడం మొదలైంది మొదలై నేను చాలా పెద్ద చదువు చదివిన నేను మంత్రి పదవి నిలబెట్టిన నేను నాలుగు సార్లు నేను గెలిచిన అన్న వ్యక్తి కొంచెమైనా లజ్జ సిగ్గు మానం అభిమానం ఉండాలి కదా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి మరి రాజ్యాంగ విలువలకు తెలియకుండా అధికారులను ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మరి ఈయనని ఏమనాలి ఇవాళ మేము తిట్టలేమా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రాడా పోరా అంటే నేను ఎంతకంటే కడహీనంగా తిట్టగలుగుతా నీ బతికేందో చెప్పగలుగుతా మీ నాయన బతికేందో చెప్పగలుగుతా ఇక్కడ మీ నాయనని ఎట్లా కట్ట చెట్ల కట్టేసి కొట్టుదో చెప్పగలుగుతా నువ్వు ఎక్కడెక్కడ ఆడుకొని తిన్నావో నేను చెప్పగలుగుతా కానీ అవన్నీ పద్ధతి కాదు ఎందుకంటే ఒక ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన భాష మీద మనకు ఒక కంట్రోల్ ఉండాలి ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు కూడా సభ్యత సంస్కారాలతో మాట్లాడాలంటే సభ్యత మాకు చదువు చదువు చెప్పిన గురువులు నేర్పి మమ్మ మమ్మల్ని కన్న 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 తల్లిదండ్రులు చెప్పింది వాళ్ళ నీలాగా సిగ్గు ఎగ్గు లేకుండా మానం మర్యాద లేకుండా ఇవాళ ఎట్ల పడితే ఎట్లా మాట్లాడమని చెప్పి ఈ సమాజం చెప్పలే నీకు ఇవాళ నీకు ఒకవేళ నీ ఇంట్లో ఇంత కుసంస్కారం నేర్పింది అనుకుంటే వారికి జోహార్లు నేను నిజంగా కూడా ఇంత కుసంస్కారానికి కన్నందుకు ఇవాళ వారికి కూడా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఉన్న మీ తండ్రికి కూడా నేను చేతిని నమస్కరిస్తాను ఇంత కుసంస్కారాన్ని కన్నందుకు ఇవాళ ఆయననేమో ఓడిపోయిన తర్వాత పాములకై బయటికి రాడు వీళ్ళేమో పదవిపోయిన తర్వాత పిచ్చి కుక్కలా రోడ్ల మీద ఇవాళ మతి భ్రమించి ఏం మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు ఎందుకు మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు అధికారులను ఇవాళ రాజ్యాంగపరమైన హక్కులను వాళ్ళు నిర్వర్తిస్తూ ఇవాళ ఫీల్డ్ మీదకి వెళితే ఇవాళ డబ్బులిచ్చి రెచ్చగొట్టి అధికారులను హత్య చేయించే దిశ కూడా వీళ్ళ యొక్క ప్రణాళికలు ఉంటున్నాయి వాళ్ళ వీళ్ళకి లగచనలో చూసినా మనం మీదికే మాట్లాడతాం గురించి ఇక్కడ సాగర్ సాగర్లో ఏమైంది నేరాలలో ఏమైంది అన్న సంగతి మర్చిందా నేను అడుగుతున్నా ఇవాళ కొంతమంది వంది మాగాదు తయారు చేసుకొని ఇలా ఇక్కడనే చెప్తున్నా ఇలా మాట్లాడటం చాలా మంది ఉన్నారు నాయకులు ఇలా మొన్న మాట్లాడుతుండే వాళ్ళు చనిపోతే కుటుంబంగా ఏమయా నీ కొడుకు మెడిసిన్ ఇప్పించి ఇప్పించింది అంటే నువ్వు వ్యక్తిగత వ్యక్తిగతంగా నువ్వు సాయం చేసినావు తప్ప ప్రజలకు ఏం సహాయం చేసినావు అని అడుగుతున్నా అటువంటి వాళ్ళలో ముప్పై నలభై మందిని తయారు చేసుకొని ఊర కుక్కల మాదిరిగా ఊరి మీద వదులుతున్నావు ఇవాళ నువ్వు ఇలా తీస్తా నీ చిట్టా అంతా చెప్తే నేను ప్రజలకు నువ్వేం చేసినావు ప్రజలు చేసింది శూన్యం ఇలా నీ ఎంబడి తిరిగి నీకు చెంచాగిరి చేసిన వాళ్ళకు నౌకర్లు ఇప్పించినావు సీట్లు ఇప్పించినావు ఇంజనీరింగ్ సీట్లు ఇప్పించినావు మెడికల్ సీట్లు ఇప్పించినావు ఇప్పించి ఒక గుండాగిరి చెలాయించాలనే ప్రయత్నం ఇక్కడ చేస్తున్నావు ఇలా వాటి అన్నిటి కూడా ఆటలు చెల్లవు అని చెప్పి రాజ్యాంగబద్ధంగానే సంస్థలు నడుస్తాయి నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పి కలెక్టర్ గారు ఇలా ప్రజల మధ్యకి వెళ్తుంటే ఆయన మాట్లాడుతున్నావు కలెక్టర్ గారికి ఏమేమి చెప్పి మాకు తెలియదా ఈయన గట ఎక్కడెక్కడో పని చేసే వాళ్ళందరికీ ఈయన ఇయ్యాలడిగినాను ఈయన చెప్పిన వాళ్ళందరినీ కలెక్టరేట్ లో పొడిగించాలంట కొనసాగించాలని అడిగాల ఆయనకున్న అన్ని మహిళలందరినీ ఏ నౌకర్లు ఉన్నారో అప్పటి నుంచి కూడా ఇప్పటి కూడా గదే నౌకర్లు ఉంటానంట ఆయనను అవన్నీ కుదరని ఇప్పటి కూడా ఆ రోజుల్లో ఇక్కడ పనిచేస్తున్న నాయకులు జిల్లా స్థాయి నాయకులు ఇంకా కూడా నీ చెప్పు చేతుల్లో ఉండొచ్చు కొంతమంది కానీ అందరు ఆ రకంగా ఉంటారని అనుకోకు ఇప్పటికి కూడా నీకు బానిసత్వం ఊడిగం చేస్తాను కావచ్చు వాళ్ళు నీ యొక్క దండుపాల్యం బ్యాజ్ అండగా ఉంటాను కావచ్చు వాళ్ళ అకృత్యాలకు అండగా ఉంటాను కావచ్చు కానీ ఉన్నప్పటికి కూడా ప్రజాస్వామ్యంలో అధికారులు వాళ్ళు తప్పితే మేము ఉండాలి మేము తప్పే వాళ్ళు ఉండాలి తప్ప వాళ్ళ మీద కూడా మేము ఎటువంటి ధోరణితో పోవట్లే ఇవ్వాలా వాళ్ళు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వ ఆశయాలకు అది అనుకో వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా మేము ఎందుకంటే ప్రజాస్వామ్యం మీద విలువ ఉంది కాబట్టి వాళ్ళని కూడా ఇవాళ మేము గౌరవిస్తున్నాం ఇలా నువ్వు మాట్లాడిన మాటలు మాకు తెలివయా ఇలా వీళ్ళతో చెప్పి ఈ పని చేయిస్తా వాళ్ళతో చెప్పి ఆ పని చేయిస్తా అని చెప్పి ఇవాళ అధికారుల కూడా చెప్తున్నాం ఇవాళ ఇన్నాళ్ళు మేమేమండే ఇవాళ ఇవాళ చెప్తున్నాం అధికారులు జిల్లా స్థాయిలో ఏ అధికారులున్నా ఉన్నా పాత ఆడలిగా సాగవు ప్రజాస్వామ్య బద్ధంగా ప్రజల కొరకు పనిచేస్తే చేయండి మీకు ఇష్టం లేకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంతేగాని ఏదో మేము గురుదక్షిణ చెల్లించుకుంటున్నాం మేము ఆ బాధ్యత నెరవేర్చాలైన అని చెప్పి చేస్తే అది ఇక్కడ నుండి సాగం అని చెప్పి వారికి కూడా తెలియజేసుకుని ఇలా ఇంకోటి ఇవాళ మొదలైంది ఇంకోటి దీక్షాట दीक्षा दिवस పేట జిల్లా హుజూర్ నగర్ లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు పట్టణంలోని డిగ్రీ కాలేజ్ లో మౌలిక సదుపాయాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు అనంతరం గరిడపల్లి నుండి ఆలింగపురం బీటీ రోడ్డును ముప్పై కోట్లతో శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్టంలో హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నది తన కోరిక అని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు తెలంగాణ రాష్టంలో నూట మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం పండిందని ప్రతిపకాలు ఈర్ష్య కుళ్లు కుతంత్రాలతో మాపై బురద చల్లుతున్నారని అన్నారు నేను హైదరాబాద్లో ఉన్నా విదేశాల్లో ఉన్నా నా మనసు హుజూర్ నగర్ అభివృద్ది వైపు ఉంటుందని తెలిపారు

మీమే కావాలో మేము గవర్నమెంట్ నుంచి ఏమి సపోర్ట్ కావాలో మీరు చెప్పండి అందరి గురించి అందరి గురించి రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గం తీర్చిదడానికి మీ అందరి సహకారంతో నిరంతరం మన ప్రయత్నం కొనసాగుతుంది రాష్ట్రంలో కూడా మీరు గమనించాలి ఈ ప్రతిపక్షాలు వాళ్ళకి పని లేకను ఫ్రస్ట్రేషన్లను మరి ఏదో వాళ్ళ రాజ్యం కోల్పోయినట్టు ఫీల్ అయిపోయి జలసి మరి అడ్డగోలుగా ఈ డిగ్రీ కాలేజ్ అండ్ ఈ జూనియర్ కాలేజెస్ అన్ని కోర్సులలో ఎవరైతే కాలేజ్ టాపర్ ఉంటారో నా తరఫున ఒక గోల్డ్ మెడల్ ఇస్తారని చెప్పి కూడా ప్రకటించిన మరోసారి ప్రకటించిన ప్రిన్సిపల్స్ నా దగ్గరికి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీ కాలేజ్ లో మీ కోర్స్ టాపర్ ని తీసుకురండి అది నేను ముందు హామీ రెడ్డి గా ఏర్పాటు చేస్తారు సరే టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఆరు వందల ఓకే మీరు జగిత్యాల కలెక్టర్ మినీ కాన్సరెన్స్ హాల్లో రైతు పండుగ సంబరాలపై ప్రెస్ మీట్ నిర్వహించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రేపు మహబూబ్ నగర్లో జరిగే రైతు సంబరాల పండుగను జగిత్యాల జిల్లాలో ఎంపిక చేయబడ్డ రైతు వేదికల ద్వారా వీడియో కాన్సరెన్స్ ద్వారా ప్రతి ఒక్క రైతు పాల్గొని ముఖ్యమంత్రి సందేశాన్ని తిలకించి విజయవంతం చేయగలరని తెలిపారు అనంతపురం ప్రభుత్వ ఆడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ జిల్లాలో రైతు రుణమాఫీ మొత్తం ఇప్పటి వరకు రైతులకు డెబ్బై రెండు పాయింట్ ఒకటి సున్నా ఒకటి మెట్రిక్ ధాన్యానికి కోట్ల చెల్లింపు అయ్యాయని తెలిపారు జిల్లా ప్రభుత్వం తరఫున విజయవంతం చేసేటువంటి మధ్యాహ్నం రెండు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు సహచర మంత్రివర్గా పెద్దలంతా కూడా ప్రతి వైద్య రైతు వేదిక జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాలకు సంబంధించిన రైతు వేదిక దగ్గర అగ్రికల్చర్ అధికారులు స్క్రీన్ ఏర్పాటు చేస్తే స్క్రీన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు రైతును ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది ఈరోజు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ అడిషనల్ జీసీ గారు కానీ జిల్లాకు సంబంధించిన జగిత జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ ఇప్పటివరకు జరిగిన వంట కొనుగోలు విషయాలు ఒకట సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి లక్ష ఎనభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్ల వడ్లు రైతుల దగ్గర నుంచి నేరుగా కొనుగోలు చేయడం జరిగింది సొసైటీ వంట కొనుగోలు కానీ ఐకేపీ వంట కొనుగోలు ద్వారా జిల్లా కలెక్టర్ జిల్లా ఇంట్రా కూడా ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడుకుంటారు ఏ యొక్క రైతులు ఏ పిల్లలు ఎలాంటి కటింగ్ ఇబ్బంది పెట్టకుండా ఏదైతే వ్యాక్సిన్ వచ్చిన తర్వాత సుమారు లక్ష ఎనభై ఆరు వేల ఎనిమిది తొంభై తొమ్మిది మెట్రిక్ టన్ల యొక్క వడ్డు కొనుగోలు చేసి సుమారు నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు నేరుగా రైతుల కోట్లు జమ చేయడం జరిగింది మరి దానికి ఈ జిల్లాకు సంబంధించిన ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రైతు కుటుంబాలకు నాలుగు వందల ముప్పై మూడు పాయింట్ అరవై లక్షల కోట్ల రూపాయలు మరి అకౌంట్లలో మొత్తం జమ చేయడం జరిగింది మరి దానికి కానీ సన్నవాట్లకు సంబంధించిన బోనస్ మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు సన్నవాట్లకు సంబంధించిన రైతాంగం రెండు వే రెండు వేల ఒక వందల నలభై ఎనిమిది మెట్రిక్ టన్ల వట్ల సన్నవాట్లు కొనడం జరిగింది ఈ రోజు జిల్లాకు సంబంధించిన రైతాంగానికి ఒకటే జిల్లా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ శివు సప్లై మినిస్టర్ గారు కానీ ఎప్పుడైతే సన్న వడ్ల రైతాంగానికి ఇంటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించిన వెంటనే ఇంటాలకు రెండు వందల ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించిన వెంటనే ఏదైతే మిల్లర్ల మిల్లర్లే రైతు తగ్గిపోయి మేము అంతకంటే రెండు వందల రూపాయలు ఎక్కువ రేట్ ఇస్తామని చెప్పేసి ఆ సన్నబాట్ల రైతు ఎక్కువ వంటలు కొనుగోలు జరిగింది అంటే ప్రభుత్వం ముందుకు రావడం వల్ల రైతుకు మేలు జరిగింది కష్టపడి ఆరు గంటలు కష్టపడి రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉండడం వల్ల రైతు నష్టపోకుండా కొనుగోలు జరిగడం జరిగింది దాంతో భాగంగా ప్రభుత్వం అయితే ఇంత ప్రభుత్వ ప్రభుత్వ డిపార్ట్మెంట్ వరకు కేవలం రెండు వేల ఒక నలభై ఎనిమిది మెట్రిక్ డాలర్ యొక్క సన్నబోట్లు తీసుకోవడం జరిగింది దానికి సుమారు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది సన్న టోటల్ కదా మరి అది కాక మూడు మూడు పాయింట్ పదహారు మూడు కోట్ల పదహారు లక్షలు చెల్లించడం జరిగింది దానికి కాను కాదు ఈ యొక్క ై కూడా మేము మా మీడియా వ్యక్తులు అందరికీ కూడా తెలుసు ఏ ఒక్క రైతు కూడా నూట పద్దెనిమిది మండలాలకు సంబంధించిన రైతాంగం జగిత్యాల జిల్లాలో ఏ రైతు కూడా అలానా మండగంలో దగ్గర నలభై కిలోలు సంచి తప్ప ఇంకా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు చేయడం జరిగింది ధర్మాకాండే ట్రగ్ షీట్ కూడా తక్షణమే సుమారు తొంభై ఒక్క శాతం రైతులకు ట్రగ్ షీట్ కూడా ఇవ్వడం జరిగింది కంప్యూటర్ ద్వారా ప్రతి వాళ్ళ దగ్గర ఆ ట్రగ్షీట్ ప్రకారం వాళ్ళ అకౌంట్లలో వారం పది రోజులు కూడా అప్పట్లో బయట జరిగింది మొదటిసారి ప్రభుత్వం ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగాన్ని విధంగా ఇరవై ఏడు వేల ఏడు వందల పదకొండుకు సుమారు నాలుగు ముప్పై ఎనిమిది నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల యాభై ఐదు లక్షలు దొడ్డు దొడ్డు వర్ల రైతాంగానికి అదేవిధంగా సన్న వర్ల రైతాంగానికి మూడు వందల డెబ్బై ఏడు కోట్లు సుమారు చెల్లించడం జరిగింది ఎలాంటి కటింగ్ లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫార్మర్ సాగుతుంది మరి అదేవిధంగా మరి వడ్ల ఏదైతే రైతు విషయంలో కూడా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు కానీ జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులు కానీ ప్రతి రైతు వేదిక గ్రామాల వారిగా వచ్చినటువంటి ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి రైతులు నేరుగా రెండు లక్షల రూపాయలు నామాఫీ విషయంలో కూడా ప్రభుత్వం సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు డెబ్బై రెండు వేల ఒక వంద పాఠశాల యాజమాన్య నిర్లక్ష్యంతో తొమ్మిదో తరగతి విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందాడు ఈ ఘటన నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రగతి నగర్ ప్రాంతంలో గల కాకతీయ పాఠశాలలో శుక్రవారం చోటు చేసుకుంది బోధన్ మండలానికి చెందిన జశ్వీత్ రెడ్డి కాకతీయ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతూ హాస్టల్లో ఉంటున్నాడు నిన్న విద్యార్థికి జ్వరం రావడంతో పాఠశాల సిబ్బంది ఓఆర్ఎస్ తాగించారు అనంతరం కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు ఉదయం కుటుంబ సభ్యులు పాఠశాలకు చేరుకోగా బాలుడు తల్లిదండ్రులను కలిసి సమయంలో ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందాడు దీంతో కుటుంబ సభ్యులు పాఠశాల యాజమాన్యం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జ్వరం వచ్చినా బాబుకు ఆసుపత్రికి తీసుకువెళ్లలేదని అందుకే మృతి చెందాడని ఆరోపించారు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు మేము వామిటింగ్ టాబ్లెట్ ఇచ్చి వదిలేసామంటున్నారు పిల్లాడికి అంత లేవలేని కండిషన్ లో వామిటింగ్ టాబ్లెట్ ఇస్తారు మార్నింగ్ ఏమైంది నైన్త్ క్లాస్ వస్తాయి యమునా క్యాంపస్లో అది రాత్రి ఫీవర్ ఉన్నది అది వీళ్ళు ట్యాబ్లెట్స్ ఇచ్చారు తెలుసుకొని ఓఆర్ఎస్ఏండ్ వాంకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది రాత్రి ఏది మన టిఫిను అది రాత్రి స్టడీ అవర్స్ కూడా రాలేదు వాళ్ళు ఉన్నట్టు కానీ సరిగ్గా పార్టిసిపేట్ కాలేదు సో దానివల్ల నెక్స్ట్ మార్నింగ్ కూడా మీరు నైట్లో మా ఎవరికి బా బాబే బాబే పేరెంట్స్కు ఫోన్ చేయడం జరిగింది ఎర్లీ అవర్స్లో మార్నింగ్ స్టడీ అవర్స్ రాలేదు బాబు ఎవరైతే మీరు స్టడీ అవర్స్ ఉంటారో వాళ్ళు బాబు రాలేదు స్టడీ అవర్స్కి సో దేనిప వీళ్ళు రమ్మని ఏది మనకు బ్రేక్ఫాస్ట్ రమ్మని చెప్తే రాకుండా వల్ల బోండా ఇస్తాడు రోజు ఈవినింగ్ ఈరోజు వస్తే బోండా మంచిది కాదు కాబట్టి మరి ఆయిల్ ఫుడ్ బాగా బాగా కాబట్టి ఒక హాఫ్ దోశ ఇస్తే హాఫ్ దోన్ అండ్ పాలు కూడా జరిగింది అదే టైంలో పేరెంట్స్ కూడా ఇన్ఫామ్ చేయడం సో ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ప్రాంతంలో పేరెంట్స్కు ఇన్ఫామ్ చేస్తే నైన్ థర్టీ ప్రాంతంలో వచ్చారని చెప్పారు పేరెంట్స్ అదే టైంలో బాబు పైకి వెళ్ళి కిందికి దిగేటప్పుడు కూలిపోవడం జరిగింది అని మన చీఫ్ గారు చెప్పడం జరిగింది సేమ్ పేరెంట్స్ అదే టైంలో రావడం జరిగింది దాదాపు పేరెంట్స్ ముందుగానే కుప్పం కూడా జరగడం జరగదు బాబు సేమ్ అప్పుడే ప్రతిభ హాస్పిటల్కి తీసుకునే జరిగింది ప్రతి హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది దానికి ఇంతగా తెలుస్తుంది సార్ నిన్న ఇంతగా తీసుకుంటారు నేను ఇన్ని వచ్చింది ఇరవై నాలుగు గంటలుగా హాస్పిటల్ తీసుకోలేరు పేరెంట్ స్కూల్ యాజమాన నిర్లక్ష్యం ఉందని ఆ పేరెంట్స్ చెప్తున్నారు సార్ వాళ్ళ వర్షం ఏం తీసుకోలేరు ఆ విషయం నిర్ధారణ జరిగింది సార్ అంటే వాళ్ళకి సమాచారం ఇవ్వలేదు సార్ తల్లిదండ్రులు గత మూడు రోజుల నుంచి ఆయన అనారోగ్యంతో ఉండదు రాత్రి మాత్రం అనారోగ్యంగా ఉండడం జరిగింది పిల్లలు సో అప్పుడు వీళ్ళే ట్యాబ్లెట్లు వేసింది ఈ ట్యాబ్లెట్స్ మాత్రం ఈ బార్డు గారు వచ్చే బార్డు హాస్పిటల్ తీసుకెళ్ళలే హాస్పిటల్ తీసుకెళ్ళారు నిర్లక్ష్యం పొందాలంటే ఇంకేస్తారు నాకు మాత్రం మా పేరెంట్స్కు వాళ్ళు తెలుసు మార్నింగ్ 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 మాత్రం మా పేరెంట్స్కి పొందే పేరెంట్స్ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పాలిస్టర్ అసోసియేషన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యకుడు చొప్పదండి ప్రకాష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు పాలిస్టర్ అసోసియేషన్ అధ్యకుడు ఆడెప్పు భాస్కర్ గోవింద్ రవి దూడం శంకర్ దూస భూమయ్యతో పాటు ముప్పై మంది సభ్యులు పార్టీలో చేరారు ఈ సందర్బంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెకె మహేందర్ రెడ్డి మాట్లాడుతూ పాలిస్టర్ రంగ సమస్యలు పాలిస్టర్ అసోసియేషన్ సభ్యుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ప్రముఖ వస్త్ర వ్యాపారులందరూ కూడా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి అటు రైతన్నలు ఇటు అటు విద్యార్థి విద్యార్థులు నిరుద్యోగులు మహిళా తల్లు అందరికీ ఓవైపు సంక్షేమాన్ని మరోవైపు అభివృద్ధిని సాధిస్తూ ముందుకు పోతున్న తరుణంలో వాటికి ఆకర్షితులమై ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరతామని మా చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ జెండాలు కప్పుకొని చేరినటువంటి మిత్ర బృందానికి నీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వారందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నా పెద్దలు దూడం శంకర్ గారు కానీ అదేవిధంగా భాస్కర్ గారు కానీ వస్త్ర వ్యాపార సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు రవి కానీ గోవిందరావు కానిక గారికి చాలా చాలామంది పెద్దలు ఈరోజు వేనాడ పట్టణానికి సంబంధించి నేతన్నలకు ఈరోజు మేము ఉంటాం ఈ అభివృద్ధిలో ఈ ప్రభుత్వానికి చేదోడవని చెప్పిన ఆలోచితోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరినందులకు వారందరికీ నా వైపు నుంచి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరు సభ్యులుగా చేరారు మీ యోగ క్షేమాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తుంది మీరు కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పేదలకు అందే విధంగా మీ వంతు సహకారాన్ని సమాజ సేవతో పార్టీ ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా పాల్గొని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి స్థలంలో నాలుగలాగా ఈ రోజు నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కార ధ్యేయంగా పనిచేయాలని సందర్భంగా నేను సూచన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అటు రైతన్నుల పండుగ ఈరోజు మహబూబ్ నగర్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న సందర్భం అదేవిధంగా నేతన్నులు సైతం ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పండి నేతన్నలకు సంబంధించిన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాలని చెప్పండి ఇక్కడ ఈరోజు సిరిసిల పట్టణ సంబంధించినటువంటి ఇప్పటివరకు ఇతర పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఇది స్వాగతించేటువంటి విషయం ఇది ఓ మార్పు నాందిగా నేను భావిస్తా ఉన్నాను ఈరోజు ప్రాంతంలో మీకు అండగా దండగా మీ కష్టాలు పాల్గొని పాల్పంచుకునే విషయంలో ఏదైతే పాత ప్రభుత్వం గత ప్రభుత్వం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు బకాయిలు పెట్టి పోయినటువంటి సందర్భంలో మీ అందరూ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పొన్న ప్రభకర్ గారు మంత్రి కానీ శ్రీధర్బాబు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి సాంసభులు అందరూ కూడా తుమ్మ నాగేశ్వర గారికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి దఫాలు వారికి ఇప్పటివరకు రెండు వందల కోట్లు కూడా పాత బకాయిలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తుంది ఏదైతే భూదాన్ పోచన్పల్లిలో మీరు ఎక్కువ ఉంది వస్త్రాన్ని గోదావరి పెట్టినో ఆనాడు మీరు కండిషన్ అది అమ్మిన కొద్ది ఇవ్వాలని చెప్పండి అది కూడా ఇప్పుడు అమ్మకం ఫిఫ్టీ పర్సెంట్ దాటింది అది కూడా మీకు త్వరలో ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రధానంగా నేతలకు సంబంధించి మరి వస్త్రాలకు సంబంధించినటువంటి ఆర్డర్ ప్రభుత్వం ద్వారా రావాలని కోరినప్పుడు బహుశా పది రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బేవలో రాకంటే ముందే ఇంచుమించు నలభై ఐదు నుంచి యాభై రోజులు సరిపడా పనుకోవడానికి కోసం కూడా మరి ప్రభుత్వం ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా రావడం ఈరోజు ప్రభుత్వం కూడా ఒక చక్కటి ఆలోచన మీ చేయనే చేయని కూడా